ఒక్కసారి మనమైతే వేయి స్తంభాల గుడి చూద్దాం రాండ్రి. అదేంది వేయి స్తంభాల గుడి ఏదో ప్రత్యేకంగా చూపిస్తుంది, మేమందరం చూసే ఉన్నాం అనుకుంటారు. నేనైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం వేయి స్తంభాల గుడి చూడడం. ప్లేస్ అయితే ఎంత ఉన్నదో, చాలా అంటే చాలా పెద్ద ప్లేసు. నిజంగా నాకైతే ఎంత ఆనందంగా అనిపించింది అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను వేయి స్తంభాల గుడి చూడడానికి రావడానికి. ఇక్కడ ఉన్న వేయి స్తంభాల గుడిలో శివలింగం ఉన్నది, దాని ఎదురుగున్న దాంట్లో ఏమీ లేదు, ఖాళీగా ఉంది. మేమైతే సేవకు పోయిన వాళ్ళందరం కలిసి నడుచుకుంటూ వస్తున్నాము. ఇక్కడ ఎవరిని చూడండి, సెల్ఫీలు ఫోటోలు తప్ప ఇంకో పనే లేదు. వర్షం సినిమాలో నంది ఉంది కదా, ఇది అదే. అటు హీరో ఇటు హీరోని పెట్టి తీసింది. కాకపోతే దాంట్లో పెద్దగా తీసిండ్రు, ఇది మామూలుగానే ఉన్నది. ఇక్కడైతే ఎవరినైనా చూడండి, ఫోటోలు సెల్ఫీలు తప్ప ఇక్కడ వేరే ఏమీ లేదు. ఈ ఎదురుంగున్న దాంట్లో అసలు శివలింగం కానీ ఏది కానీ ఏమీ లేదు. దీన్ని ఇప్పుడే కొత్త కడతాన్రేమో, అంటే కట్టడంలోనే ఉంది, ఇంకేం విగ్రహాలు ప్రతిష్ఠించలేదు. దీనికి ఎదురుంగున్న దాంట్లో శివలింగం ఉంది, అందులోకి మాత్రం సెల్లులు వీడియోలు ఏది తీయనియడం లేదు, లోపలికి పట్టుకపోనివ్వడం లేదు. అందుకే నేను ఎదురుంగున్నది అయితే తీసిన. నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పుకోలే, కానీ వేయి స్తంభాల గుడి చూస్తుంటే ప్రాణం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేను. అందులో ఏముంది అనుకుంటానరా, చూసిన వాళ్ళకి అందులో ఏముంది అనిపిస్తుంది, చూడని వాళ్ళకి మాత్రం అందులో ఇంకేదో ఉందేమో చూడాలి అనే ఆలోచన ఉంటుంది. నేనైతే వేయి స్తంభాల గుడి చూసేదాకా ప్రాణం అయితే నీళ్ళైపోయేది. ఒకసారి నేను కూడా ఆ వేయి స్తంభాల గుడి చూడాలి చూడాలి చూడాలని చూసినాక కదా మనసు నిమ్మలమైంది. ఇప్పుడు ఇంకెవరన్నా చూడలేదు అంటే నేను చూసినా అని చెప్పచ్చు. చూసిన వాళ్ళు ఎవరైనా అదే డైలాగ్ చెప్తారు కదా. లోపలైతే చూసినాం మేము, మళ్ళీ బయటికి అయితే వచ్చేస్తాము. అంతా తిరిగి చూసినాము, ఖాళీగానే ఉంది, ఎలాంటి విగ్రహాలు ప్రతిష్ఠించలేదు, సూపర్గా ఉంది. మీరు కూడా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఆల్మోస్ట్ అందరు చూసే ఉంటారు. అక్కడ ఇక్కడ నాలాంటి వాళ్ళు ఎవరైనా తప్పిపోయి ఉంటే చూడండి. లోపల కూడా అందరు తిరిగి చూస్తాండ్రు. మేము లోపల కాళ్ళు నొచ్చేంతసేపు తిరిగి తిరిగి ఇక బయటికి అయితే వచ్చేస్తాము. ఒకసారి చూడండి ఎంతమంది ఫోన్లు పట్టుకొని సెల్ఫీలు దిగుతాండ్రంటే వామ్మో. ఇక్కడికి ఖచ్చితంగా ఏదైనా రావాలని అనుకున్నప్పుడు మంచిగా ఫోటోలు సెల్ఫీలు వీడియోలు తీసుకునడానికే రావాలి. ఈ ప్లేస్ ఉన్నది అందుకే, బాగా ఎంజాయ్ చేయడానికే. చాలామంది అయితే చూడండి ఒకసారి ఎంత ఎంజాయ్ ఉన్నారో. ప్రతి ఒక్క ఈ.